నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు జీడి నెల్లూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ వెదురుకుప్ప మండలం యనమల మంద హెచ్డబ్ల్యూ గ్రామస్తులు ఎస్ఆర్పురం మండలం పొదలపల్లి వద్ద ట్రాక్టర్ బోల్తా కొట్టింది వారిని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో క్షతగాత్రులని పరామర్శించి ఆరోగ్య పరిస్థితులను చిత్తూరు మెడికల్ సూపరింటెండెంట్ అరుణ్ కుమార్ని అడిగి తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు యనమల మంది నుంచి ఆ కాలనీ నుంచి యనమల మంద విలేజ్ నుంచి సుమారుగా ముప్పై మంది ట్రాక్టర్లో అరవసేనపల్లి అనే ఊరికి ఒక డెత్ కోసం వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లో ముప్పై మంది కూర్చొని ప్రయాణం చేయడం జరిగింది డెత్ చూశారు మళ్ళా తిరిగి వాళ్ళు యనమల మందికి ట్రావెల్ చేస్తున్నప్పుడు డ్రైవర్ వచ్చి కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళి కట్ చేయడం వల్ల మొత్తం మంది కూడా అక్కడ ఈ డాక్టర్ పోల్తో పడి అందరికి కూడా చాలామందికి విపరీతమైన దెబ్బలు ఒక ముగ్గురు పరిస్థితి అయితే చాలా సీరియస్గా ఉన్నారు ఇరవై ఆరు మంది ఆల్రెడీ ఇక్కడ మన చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆల్రెడీ అడ్మిట్ అయినారు వాళ్ళందరికీ కూడా ప్రథమ చికిత్స అన్నీ కూడా జరుగుతుంది నేనే ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళందరినీ కూడా పరామర్శించాను వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు ముగ్గురు మాత్రం సివియర్ ఇంజురీస్ ఉన్నాయి తలలో కొంత దెబ్బలు ఉన్నాయి మళ్ళీ రిబ్స్లో కూడా కొన్ని దెబ్బలు ఉన్నాయి ఆ ముగ్గురు ముగ్గురిని మాత్రం ఇక్కడికి మనం సిమ్స్ హాస్పిటల్కి ఇమీడియట్గా వాళ్ళని తరలిస్తున్నాము ఇద్దరిని ఒక్కరైతే రాణిపేట సీఎంసీవెల్కి వెళ్ళారు ఈ ముగ్గురైతే సీరియస్గా ఉన్నారు ఇరవై ఆరు మంది అవుట్ ఆఫ్ డేంజర్ బాగానే ఉన్నారు ఇక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ అదేవిధంగా నర్సులు అందరూ కూడా మంచిగానే చూసుకున్నారు మన డాక్టర్ అరుణ్ కుమార్ దాంట్లో లెక్క ఉంటే అన్ని కూడా ప్రతి ఒక్కరిని కూడా మంచిగా చూసుకుంటున్నారు ఇది చాలా విశాలకరం కాలం నేనేం చెప్తున్నానంటే ఇదే సిచ్యువేషన్ మనకి ఒక వన్ మంత్ ముందు కూడా టాటా ఏసీలో టైర్ పగిలి దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై మంది కూడా గాయాలు ఉన్నాయి సో నేను స్ట్రిక్ట్గా మన పోలీస్ డిపార్ట్మెంట్కి మన సీఏ గారికి ఎస్ఐ గారికి ఆదేశాలు ఇచ్చాను ఏమని చెప్పానంటే ఎవరైనా ఆటోలో కానీ అదేవిధంగా ట్రాక్టర్లో కానీ టాటా ఏసీలో కానీ మోర్ దెన్ ఐదు మందికి పైన పోతే వాళ్ళపైన ఖచ్చితంగా సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను ఆల్రెడీ ఆదేశాలు గారు అని అందరికీ కూడా చెప్పాను సో ఇవన్నీ కూడా సిఐ గారు ఎస్ఐ గారు ప్రతి మండలంలో దీన్ని టూ కూర్చా తప్పకుండా పాటిస్తానని చెప్పారు సో కాబట్టి ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఇవన్నీ కూడా చూసుకోవాలని చెప్పేసి నేను మన పోలీస్ వందరిని కూడా నేను నేను కోరుకుంటున్నాను ఇది చాలా విషాదకరం ఇది చూసి చాలా బాధేసింది నిజంగానే నా మనసు కదిలివేసింది ఇది చూస్తే ఫెసిలిటీ కూడా అంత మంచిగా లేవు ఒక బెడ్ పైన ఇద్దరు పడుకోవడము వాళ్ళందరికీ కూడా ఎమర్జెన్సీ కూడా కొన్ని చిన్న చిన్న ల్యాకింగ్ ఉన్నాయి ఇవన్నీ కూడా మనం కలెక్టర్ గారి దృష్టికి అదేవిధంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ చిత్తూరులో మెరుగైన వైద్యం అందించేలా ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి నేను చేస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా ప్రామిస్ చేస్తాను థ్యాంక్ యూ సో మచ్